ఆ కార్యక్రమంలో మీరు ప్రతి ఒక్కరూ వినటానికి ప్రయత్నించండి. మేమేం చేస్తున్నామో తెలుసుకోండి. ఆ తర్వాత మీకు ఏదైనా డౌట్స్ కానీ అనుమానాలు ఉంటే మాకు చివరిలో మీ అభిప్రాయాలు తెలియజేయాల్సిందిగా మరి మరి కోరుతున్నాము. పిల్లలు మీరందరూ ఇలా చూస్తారు, మీరు ఇలా చూడలేదనుకో ఈయన వచ్చి మీకు మంత్రాలు వేస్తాడు. రండమ్మ రవణమ్మ రారండి రత్నమ్మ, రండమ్మ రవణమ్మ రారండి రత్నమ్మ, రాములమ్మ రావమ్మ మహిళలంతా రండమ్మ, మహిళలంతా రండమ్మ, మహిళలంతా రండమ్మ, రండమ్మ రవణమ్మ రారండి రత్నమ్మ, రాములమ్మ రావమ్మ మహిళలంతా రండమ్మ, మహిళలంతా రండమ్మ, మహిళలంతా రండమ్మ. కదిలే రండి మహిళలంతా కలిసి రండి మీరంతా, కదిలే రండి మహిళలంతా కలిసి రండి మీరంతా. ఆలకించో మాయమ్మ ఆలోచించో మాయమ్మ, ఆలోచించో మాయమ్మ, ఆలోచించో మాయమ్మ. రండమ్మ రవణమ్మ రారండి రత్నమ్మ, రాములమ్మ రావమ్మ మహిళలందరూ రారండి, మహిళలందరూ రారండి, మహిళలందరూ రారండి. చిన్న పెద్దలు మీరంతా కదిలి రండి జనులంతా, చిన్న పెద్దలు మీరంతా కదిలి రండి జనులంతా. పారిశుద్ధ్యం ఓయ్యా పరిసరాలను చూడయ్యా, పరిసరాలను చూడయ్యా, పరిసరాలను చూడయ్యా. పారిశుద్ధ్యం లోపిస్తే పరిసరాలు క్షీణిస్తే, పారిశుద్ధ్యం లోపిస్తే పరిసరాలు క్షీణిస్తే, నీటితో వచ్చే జబ్బులు గాలితో సోకే జబ్బులు, గాలితో సోకే జబ్బులు, గాలితో సోకే జబ్బులు. కలుషితమైన ఆహారం, కలుషితమైన త్రాగునీరు, కలుషితమైన ఆహారం, కలుషితమైన త్రాగునీరు, మురిగే గుంటల నిలయాలు, ఈగల దోమల నిలయాలు, ఈగల దోమల నిలయాలు. రండమ్మ రవణమ్మ రత్నమ్మ రాములమ్మ మహిళలందరూ రారండి, మహిళలందరూ రారండి, మహిళలందరూ రారండి.
పరిసరాల పరిశుభ్రం వ్యక్తిగత పరిశుభ్రం, పరిసరాల పరిశుభ్రం వ్యక్తిగత పరిశుభ్రం, మరుగుదొడ్లు నిర్మించు మహాత్మా గాంధీ సందేశం, మహాత్మా గాంధీ సందేశం, మహాత్మా గాంధీ సందేశం, మహాత్మా గాంధీ సందేశం. ఏమమ్మా అర్థమైందా? ఏంది నడుచుకుంటా ఉన్నాడే, ఏంది పారిశుద్ధి అంటాడు, గాంధీ అంటాడు, పరిసరాలు అంటాడు, అవి అంటాడు, ఇవి అంటాడే, ఏంది ఈగులు వస్తాయంటున్నాడు, దోమలు వస్తాయంటాడు, ఏందమ్మా చెప్పండి, ఏంది ఈ పాటల అర్థం? అర్థమైందా అర్థం కాలేదా? Yes or no? అర్థమైందా? గట్టిగా చెప్పండి. అర్థమైంది కదా? సరేలే, దోమ వచ్చి కుట్టే తెలుస్తుంది. ఇప్పుడు మనకి చలపతి గారు మాట్లాడతారు.
హలో, ముందు ఇల్లు శుభ్రత, ఇల్లాలు గట్టిగా చెప్పాలి. ఇల్లు శుభ్రత, ఇల్లాలు భద్రత కాదు, ఇల్లాలు కూడా శుభ్రతే. ఇల్లు ఎప్పుడైతే శుభ్రంగా ఉంటుందో, స్త్రీ ఎప్పుడైతే శుభ్రంగా ఉంటుందో ఆ కుటుంబాన్ని, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాలని, చుట్టాలని, వచ్చిపోయేటువంటి అభిమానులందరినీ కూడా చూసుకునే శక్తి, ధైర్యం, స్థైర్యం ఉంటుంది. కాబట్టి మనం ముందు మేలుకోవాలంటే ముందు స్త్రీ మేలుకోవాలి, అవునా? స్త్రీ మేలుకుంటేనే కుటుంబం మేలుకుంటది, ఇది అవునా కాదా? పల్లె మేలుకోవాలి, ప్రతి ఇల్లు మేలుకోవాలి.